హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఎప్పుడూ ఆయురారోగ్యాలతో ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను వైకుంఠపురం కాలనీకి వచ్చానండి. ఇక్కడ ఎంతోమంది నిరుపేదలు ఉంటారు. అసలు నాకు ఇట్లాంటి ఏరియా రావండి భలే ఇష్టం అండి. అసలు చూడండి ఎంతమంది, అసలు నాకు రాను పోను టైం పడుతుంది అనమాట. అక్కడ ఒక పది నిమిషాలు అయిపోతుంది. చూడండి క్యూ చూడండి, అసలు ఒక్కరు అది చెప్పని అవసరం లేదండి. కారు చూసారంటే అక్కడ పిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. ఒకరిని చూసి ఒకరిని చూసి ఒకరిని చూసి అలా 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 వచ్చేస్తారండి. ఆ కాలనీ మొత్తం వచ్చేస్తారు. చాలా పెద్ద కాలనీ అది, రెండు మూడు కాలనీలు ఉంటాయి. నేను ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒక్కొక్క కాలనీ అంటారు కదా, అక్కడ పంచుతూ ఉంటాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన ముందుగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నించిన డాక్టర్ ఫాతిమా గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, అలాగే మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తూ, అలాగే విద్యార్థులకు ఫీజులు కడుతూ, అట్లాగే పేషెంట్లకు ఏదన్నా అవసరమైతే వాళ్ళకి సహకరిస్తూ, పెళ్లి కానుక ప్రోగ్రాముకు ఎంతో మందికి వాళ్ళు సహాయం చేస్తున్నారండి. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబ సభ్యులు, జానీభాయ్ గారి కుటుంబ సభ్యులు వీళ్ళు. అంటే వీళ్ళ డాక్టర్ ఫాతిమా గారు వచ్చి డాక్టర్ ఫా డాక్టర్ జానీభాయ్ గారి వాళ్ళ అమ్మాయి అనమాట. వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుండి మన సంస్థ తరఫున ఎంతోమందిని ఆకలి తీర్చారు, ఎంతోమంది నిరుపేదను ఆదుకుంటున్నారండి. నిజంగా వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే అన్నమాట. ఇలాంటి ఎంతో మంది చూడండి, ఆకలితో ఉన్న వాళ్ళందరి ఆకలి తీరుస్తున్నాము మన సంస్థ తరఫున. నేనైతే నాకైతే నెల్లూరులో పేరండి అన్నపూర్ణ అని పేరు పెట్టేశాను నాకు. ఎందుకంటే ఎప్పుడు అన్నదానాలు చేస్తూ ఉంటాను కదా. మా రెడ్ క్రాస్లో మటుకు నాకు అన్నపూర్ణ అని పెట్టేశారు. రెడ్ క్రాస్లో వచ్చే పిల్లలకి అందరికీ అన్నదాన కార్యం ప్రతి వారాన్ని తీసుకెళ్తూ ఉంటాను కదా, వారానికి మూడు రోజులు. అందుకని అన్నపూర్ణ అని పెట్టేశారనమాట వాళ్ళు. ఇప్పుడు అన్నదానాలు చేస్తూ ఉంటాను కదా. ఇలా చేయడం కూడా ఒక అదృష్టంగా భావిస్తానండి నేను మటుకు. ఎందుకో నేను ఇలాంటి అన్న ఇలా సేవా కార్యక్రమాలు కూడా ఒక అదృష్టం, అందరికీ దొరకదేమో అనిపిస్తుంది నాకు నిజంగా. నేను అనుకుంటాను అనమాట, భగవంతుడు నాకు ఈ అదృష్టాన్ని ఇచ్చాడు, ఇలా సేవ చేసే అదృష్టాన్ని ఇచ్చాడు నాకు భగవంతుడు. నిజంగా భగవంతుడికి ఎప్పుడు కృతజ్ఞత తెలుపుకుంటుంటానండి నేనైతే. ఎందుకంటే నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చాడు, ఎంతోమందికి సేవ చేస్తున్నాను మా మా సంస్థ తరఫున, ఎంతోమంది నిరుపేద ఆకలి తీరుస్తున్నాము, కుట్టు మిషన్ సెంటర్ పెట్టి ఎంతోమందిని కుట్టు నేర్పిస్తున్నాము. నిజంగా ఇంకా ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఉందండి నాకు, ఇంకా ఎన్నెన్నో చేయాలని ఉంది.
భగవంతుడు నాకు శక్తి ఇవ్వాలి, ఫస్ట్ ఇలా సేవ చేసే శక్తి ఇవ్వాలన్నమాట నాకు భగవంతుడు. నేను అదే నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను, భగవంతుని జీవితాంతం నాకు సేవ చేసే శక్తి ఇవ్వు, అదృష్టం ఇచ్చా ఎలాగ ఇచ్చా శక్తి కూడా కావాలి కదా, భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీరందరూ కూడా మన సంస్థ ఇంకా పెరిగి ఎంతోమంది నిరుపేదలను ఆదుకొని ఆదుకోవాలని మీరందరూ భగవంతుని ప్రార్థించండి. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.